నీ అసలు నాకెందుకు రే, నీ నాకెందుకు రే అర్థమన్నారు. నువ్వు చంపేస్తా లంపికు మనకు నరికేస్తా నిన్ను. ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
ఏ చెప్పు చెప్పు పోయి ఏ చెప్పు
ఏం చెప్పుకుంటావు చెప్పుకో. ఏం ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
ఏ చెప్పు చెప్పు పోయి ఏ చెప్పు
ఏం చెప్పుకుంటావు చెప్పుకో. నీకంటే మాయం పట్టు, నీకంటే మాయం పట్టు. సిటికేస్తున్నావు ఏం చేస్తారా?
సరే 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 ఆగు.
ఏం సిటికేస్తున్నావు ఏం చేస్తారా?
సరే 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 ఆగు.
ఏం ఏ ఏందిరా ఏంది ఏంది మాట్లాడేది నువ్వు?
మాట్లాడి నువ్వేంది? నువ్వు కూడా రా, ఇటు దగ్గర రా.
ఎందుకు దగ్గరికి వచ్చేది?
ఎందుకు మాట్లాడేది ఏంది?
ఏ వెళ్ళు, దగ్గరికి వచ్చేది ఏందిరా?
ఆగు, పంచాయతీ నుంచి పంపించారు మమ్మల్ని
ఎవడు నిన్న దేనికి?
చెకప్ చేస్తానికి.
ఎవడు చెకప్ చేస్తా?
ఏ చక్కర వెళ్తామంట
ముసలోళ్ళు, మీరు ముసలోళ్ళు అయిపోయారుగా.
మాకేమైనా జబ్బు వచ్చిందా?
జబ్బు కాదయా, ఎండాకాలం కాదు ఇది.
లేకపోతే లేకపోతే నిన్ను పంపిస్తాను, లేకపోతే మేము డాక్టర్ చెప్పి పంపామా నిన్ను మమ్మల్ని చెకప్ చేస్తానికి?
ఎండాకాలం చేసేద్దాం.
పంచాయతీలో అన్ని చూసుకుని మేమేగా.
ఎవడైతే మమ్మల్ని చూడు, జనాన్ని చూసుకో, మమ్మల్ని చూడొద్దు.
జనాలే మీ మీరు మా పంచాయతీ మొత్తం చూడు. పంచ పంచ
అరే మమ్మల్ని చూడు మంది ఎవడు నిన్న? అరే మమ్మల్ని చూడు మంది ఎవడు నిన్న? ఎవడా
పంచాయతీలో కుక్కల పడ్డ, నక్కల పడ్డ, పందుల పడ్డ అన్ని మేమే చూసుకోవాలా.
నువ్వే చూసుకో. నిన్ను రమ్మన్నా మేము, నేను రమ్మన్నా రా, తాపకు కేసు వేసి వస్తావా?
నువ్వు రామంటావేంది? మాట చెప్పేది నేను. అరే ఎండాకాలం కాబట్టి ముసలి అందరూ పంచాయతీలు ఎవరైతే ఉన్నారో
ఏ చెప్పు ఎండాకాలం
అరే నీకు ఎవడు చెప్పింది ఆ మాటలు?
ఒరే చూడటం కాదు, పంచాయతీలు ఇప్పుడు సిస్టమ్ మారింది తెలుసా నీకు?
ఎవడురా ఎవడురా అసలు? ఏ ఏతుకు ఏటుకు మారింది?
పెద్దోళ్ళు వడదెబ్బ పడిపోతున్నారు, అర్థమైందా?
వరద పడిపోతున్నారు.
వాళ్ళ గుండె పరిస్థితి ఎట్టుంది ఏంది అని చెకప్ చేయమన్నారు.
మమ్మల్ని మమ్మల్ని
ఒకరు ఒకవేళ అరే
పట్టు చేయపోయా
చేయమన్నారా?
మిమ్మల్నే
ఎవడురా చెప్పిందా? మమ్మల్ని చేయమంది ఎవడురా?
పంచ
ఎవడురా చెప్పిందా? మమ్మల్ని చేయమంది ఎవడురా?
పంచాయతీలో మేమే చేసేది. ఇగో చెప్పేది మాట,
ఏంది నువ్వు చెప్పేదా?
పడి పిల్లలు చేయపోయా పడి పిల్లలు చేయపోయా
నేను చెప్పేది ఏందిరా?
పడిపోతాం కాదు.
మరేంది?
లేకపోతే మేము బయ
ఒకవేళ మీకు వడదెబ్బ కొట్టే సమస్య ఉందనుకో, వారం రోజులు చూడు.
మేము బయటకు పోయామా? లేకపోతే మేము ఫోన్ చేసామా నీకు?
ఇప్పుడు గుండె ఉందిగా నీకు, ఆ గుండె ఎట్ట కొట్టుకుని చూడాలి మేమా?
ఆ గుండె ఉంది ఎట్లా నువ్వు చూసేది? నువ్వేమన్నా మా డాక్టర్వా? లేకపోతే మేము వెళ్ళి చూపించుకుంటాం.
నీ డాక్టర్ కాదు, పంచాయతీ మాది.
ఏ నీ మేము చూపించుకుంటా పోవా చెప్పే
పంచాయతీ అయితే
మరి ఆ మాట నువ్వు మీ ఇంటికాడ చెత్త వేసేటప్పుడు పంచాయతీ వస్తుందిగా,
కానీ. ఏంది వస్తుంది?
వస్తుంది.
దాంట్లో చెత్త ఎందుకు వేస్తున్నా, ఎందుకు వేస్తున్నా చెప్పు.
ఎందుకు వేస్తున్నారు? ఎందుకు వేస్తున్నారు?
నువ్వు పడేసుకోవచ్చుగా,
ఊరు చేస్తారు. మేము పడే వాళ్ళు పడేస్తున్నారు ఏమన్నా?
అదే మేము పడేసేది.
నువ్వు పడేసేది అంటే మున్సిపాలిటీ వాడు కాబట్టి నువ్వు మాతో నీకేం పనిరా?
యో ఇవన్నీ కాదు, నీ గుండె పరిస్థితి ఎట్టుందో మీ ఇద్దరు టెస్ట్ చేయించుకో.
ఏంద్రా? అరే మేము టెస్ట్లో గిస్ట్లో దాంగరా ఏం చేస్తావా?
ఫ్రీ ట్రీట్మెంట్ అర్థమైందా? వారం రోజులు.
ఏంద్రా మా ట్రీట్మెంట్?
ఏయ్ ఏ ఏ పథకం అనుకుంది ఇది?
ఏ ఏంటి నువ్వు ట్రీట్మెంట్ చేసేది ఏంటి?
మోడీ పెట్టిన పథకం ఇది.
మోడీ పెడితే మోడీ ఎగ్రికి వెళ్ళు, మోడీ పెడితే మోడీ ఎగ్రికి వెళ్ళు, లేకపోతే ఒకటి చెయ్యి పోవా.
మాట చెప్పేది నేను. గుండె వీక్ ఉందో స్ట్రాంగ్ ఉందో చూడాలి.
ఏ నా గుండె ఈకుది లేదు, టాంగ్ ఉంది పోరా.
నువ్వు సొక్కా కొడితే నువ్వు సొక్కా కొడితే అరే గుండెకి
ఏంది చొక్క కూడా తీసే పో. ఏ పోరా, నేను చొక్క కూడా తీసే. అరే నేను చొక్క కూడా తీసేది ఏడికి వెళ్తావు?
వెళ్తా, ఏడకి వెళ్తా?
వంటకాడికి వెళ్ళాలరా? ఏందిరా?
ఇగో నువ్వు మాట అంటలేదు, నీకు నీకు పోయిల్పు.
ఏ ఏంది
ఏమంట
ఏందిరా?
నువ్వు ఓడదే, ఆగు.
ఏ ఏ ఏందిరా ఊడదీసేది? ఏ ఊడదీసేది ఏంటికిరా?
అరే రేపు మీకు ఇబ్బంది అవుతుంది.
మేము చస్తే మేము మాకు అవసరం లేదు, చస్తే చస్తాం.
ఇగో మాట చెప్పేది నేను, పంచాయతీలో మా తరం మేము నెరవేరాలి. మమ్మల్ని ఎందుకు పంపించారు?
ఏం ధర్మం రా? ఏం ధర్మం? ఏం ధర్మం?
మీ అయ్యో రోజుకి ఇంతమందిని మేము చెకప్ చేయాలా?
ఏం ధర్మం? మేము అవసరం మాకు అవసరం లేదు పో.
ఏం అవసరం లేదు,
మేము అవసరం మాకు అవసరం లేదు పో.
ఏం అవసరం లేదు. ఏమైనా జరిగితే నామే కొత్తారు పంచాయతీలో.
మాకు అవసరం పో. ఎవడు రాడు. వచ్చిన వచ్చినప్పుడు మేము చేస్తాంలే పో.
నువ్వేం చేస్తున్నావు అంటారు. నువ్వు ఏడకపోతావు సొక్క కొడితే.
ఏ పోరా.
అరే సొక్క కొడితే అంటే ఇప్పుడు నీకేమైంది?
ఏ ఎవడు తొక్కకూడదు, అవసరం లేదురా మా
నీకేమైంది టెస్ట్ చేస్తే?
మాకు మాకు
చేయదురా వద్దు.
ఇగో
ఏ
ఏంది ఏం చేస్తాను?
మర్యాద చదువుతున్నా, వంద నీ గుండె చూడాలి ఫస్ట్.
ఏందిరా నువ్వు మర్యాద చెప్పేది?
ఏంది కూడా చూసేది
ఎవడుకుండి ఎందుకు చూస్తా గుండె?
అరే నేను రాసుకోవాలి లెక్క.
ఏ రాసుకో, ఇంటికెళ్ళి రాసుకోవా, ఏడని
రాసుకుపోయి
ఇగో నీకు మర్యాద చదువుతున్నా ఫస్ట్ నుంచి, అర్థమైందా?
రాసుకో. ఏ ఏంద్రా నువ్వు మర్యాద చెప్పేదే? ఏ ఏంద్రా, ఏ ఏ ఏంద్రా నేను ఓడదేవురా, ఓడదేవు పోతే పోనీవా.
పంచాయతీ అరే నువ్వు ఓడిది ఫస్ట్, నీకు బాగాలేదనుకో వారం రోజులు ఉండాల్సి వస్తుంది ఐసోలేషన్లో.
ఏ ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏ పోరా.
వారం రోజులు. ఏడకెళ్తా నువ్వు? ఏడకెళ్తా నువ్వు? ఇగో మర్యాద చదువుతున్నా. ఏ బాబాయ్ సరే నువ్వు వెళ్ళు, నువ్వు గుండె తీయవా, నువ్వు చూద్దాము.
ఏంది
ఏంద్రా నువ్వు మమ్మల్ని తీసేదా? ఏంద్రా ఏంద్రా మమ్మల్ని తీసేదా?
ఏంది ఏడకెళ్తా నువ్వు?
ఏ మేము ఏడకి పోతారులే.
బరిగొడ్లు ఎందుకు వేస్తా?
ఏ
కాదు, నీకు ఏదైనా అయితే మాది బాధ్యత పంచాయతీలో.
నీకేం బాధ్యత, నీకేం బాధ్యత, ఏ నీకేం బాధ్యత?
పంచాయతీలో ఓట్లు వేస్తలా నువ్వా?
నువ్వు చెప్పేది ఏంద్రా?
పంచాయతీలో ఓట్లు వేస్తలా?
పోరా పోరా.
చెప్పేది నువ్వు.
ఏ రే ఏడకి కంపడ పెడతావు రే?
ఇగో ప్రతి పంచాయతీని మెరుగు చేయాలనుకుంటున్నాం మేము.
నీకేం చేస్తుంది? మెరుగులేదు నాకు గిరుగులేదు, పోరా. నువ్వేది?
నువ్వు అరే నీ మంచి కోసమే మేము చేస్తున్నాం, ఏం చేస్తున్నాము?
ఏ మా మంచి లేదు గించే
అరే నీ మంచి కోసమే మేము చేస్తున్నాం, ఏం చేస్తున్నాము?
ఏ మా మంచి లేదు గించే మంచి నాకు ఇన్ని అమ్ముతావు నువ్వు, అమ్ముతావు అమ్ముతావు, మేము దొరికితే అమ్ముతావురా.
నీ కిడ్నీని అమ్ముతున్నానా? అమ్ముతున్నావు నీ కిడ్నీలు ఏమన్నా? కాదు, మీ మంచి కోసం ఒక వచ్చింది,
మా మంచి కోసం వచ్చా,
మా మంచి కోసం
మీ మంచి కోసం నాకు ఎవరు ఇస్తున్నారు?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, అవసరం లేదు.
ఏయ్ ఇగో నువ్వు మర్యాద చదువుతున్నావు, నువ్వు వెళ్ళమాక.
ఏ ఏ నీకు ఏ నీకు మర్యాద చేస్తున్నావు, వెళ్ళు వెళ్ళు.
నువ్వు వెళ్ళావంటే మాత్రం బాగా. ఏయ్ నువ్వు అసలు నువ్వు ఆగు చూద్దారా ఎట్ట కొట్టు.
చేస్తుంది నువ్వు ఎప్పుడు నువ్వు
అరే ఎట్ట కొట్టుకుని చూద్దాం.
ఎట్ట కొట్టుకునేదిరా? ఎట్ట కొట్టు టంకాయలు కొట్టుకునేది?
ఇగో చెప్పేదేను, వందకి ఎక్కువ కొట్టుకుంది అనుకో తీసుకెళ్ళి ఐసోలేషన్ లేస్తా.
ఏంద్రా
వారు చెప్పేదేను, వారం రోజులు మేమే ఫుడ్, నీకు బెడ్,
నువ్వు ఏంది? ఏ ఏంది నువ్వు
మజాక్ చేస్తున్నావు.
ఏసీ ఉంటుంది, ఏసీ.
పుడ్డు వద్దు రే, నువ్వు పుడ్డు వద్దు ఏమవుతుంది పోరా. నువ్వు మా దగ్గర రాబా అసలు, రాబా మర్యాద.
మర్యాద సరే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, నువ్వు పద.
ఏంది అదే ఏం చేసి నువ్వు ఏం చేసి నువ్వు మాకు
నీ చెస్ట్ ఎట్టొస్తుందో? నువ్వేం చేస్తున్నావు?
ఏంద్రా ఏంద్రా ఆయన్ని పట్టుకుని సీరియస్గా, ఏంద్రా ఏంద్రా ఆయన్ని పట్టుకుని సీరియస్గా మాటలతో నీ చెప్పారు రే.
చెప్పే చెప్పేది నువ్వు.
నువ్వే
ఏ వన్ జీరో ఫోర్ వస్తే బెల్లలు తీసుకోవాలి మన మీరు, మన బెల్లలు తీసుకోవాలి మీరు.
వన్ జీరో లేదు ఫోర్ జీరో పోరా పోరా. ఏ పోరా అమ్మాయి తీసుకుంటే జ్వరం వచ్చి తీసుకుంటా.
చెప్పి తీసుకున్నారు లేదా? ఎవరు ఇచ్చినాయి? పంచాయతీలు ఇచ్చినా కాదా?
ఎవడు ఎవడు ఇచ్చాడు పోరా, ఎవడిస్తే మా ఏ ఎవడిస్తే మాకు పోరా.
చెప్పేది నువ్వు. ఇగో అనవసరంగా వడదెబ్బ తగులుతుంది మీకు. ఇగో గుండె పరిస్థితి చెప్పేది అంటావా?
నువ్వు చేస్తున్నావు పో, ఏంది నువ్వు చెప్పేది పోరా.
ఇగో వడగాళ్ళు చూడు, వడగాళ్ళు రోహిణి కార్తీక్ జరుగుతుంది ఇప్పుడు, అర్థమైందా?
ఏంది జరగని జరగని ఏంటంటే
నీకు టాబ్లెట్లు ఇప్పిస్తా.
నువ్వు టాబ్లెట్ ఇప్పేది
మాకే వద్దు టాబ్లెట్ వద్దు
ఇగో నువ్వు నువ్వు చక్క
పోరా.
మాకు
ఓడది ఆగు, చక్క ఓడది ఆగు, చూద్దాం రా.
నీకదంటే మాయం పట్టు, నీకదంటే మాయం పట్టు, మాయం వద్దంట.
అరే అరే ఆగు సార్ ఆగు, ఇట్లా మాట పంచాయతీలు పంపించిన లక్ష్యం ఎందుకు కొట్టానని చెప్పు.
పోరా. ఎత్తు కొట్టేవింది మరి, ఎంపడ పడుతుందిరా? ఏంద్ర మమ్మల్ని చేసేది నువ్వు?
పంచాయతీ ఓయ్ మీ ఇద్దరు పేరు చెప్పండి సార్, మీ ఇద్దరు పేరు.
పోరా. ఏది నీ చెప్పేది? నీ చెప్పేది నీ చెప్పేది పేరు, వీడికి
చెప్పాలి ఏం చెప్పాలి
ఆధార్ కార్డులు బియ్యం కార్డులు మొత్తం క్యాన్సిల్ చేపిస్తా పంచాయతీలో.
పేరు చెప్పరా? ఏంది నీ పేరు చెప్పేది? ఏంద్ర నీ చెప్పేది?
ఏంది పాలు గీళ్ళు ఏమి?
ఏంద్ర నీ చెప్పేది? ఏంద్రా?
ఇగో ఇగో బాబాయ్ మర్యాద చదువుతున్నా.
ఏయ్ పోరా, నీకు రాసేంద్ర పోరా.
అరే గుండు చూద్దాం అంటే ఏంది నువ్వు?
ఏంద్ర నువ్వు నా గురి తీసేది? ఏంద్రా ఏంద్ర నా గురి తీసేది?
మాట చెబుతా,
ఏంద్ర నువ్వు నా గురి తీసేది? ఏంద్రా ఏంద్ర నా గురి తీసేది?
మాట చెబుతా. పెద్దనా పెద్దనా ఇప్పుడు వడగాలు కొట్టింది లేదా నెయ్యిద్ది,
చెప్పు. కొట్టింది.
అయితే నువ్వేం
ఎవరు బాధ్యులు?
నువ్వు బాధ్యుడు, నువ్వు
చూపించదురా?
పంచాయతీలో ఉన్నాం మేము.
నువ్వేం చూపించదురా?
బాధ్యుడు మాక, నువ్వు బాధ్యుడు మాక,
నువ్వేం చూపిద్దా? ఏంద్ర నువ్వు చూపిస్తే?
నేను చూపిస్తాం కాదు. మరి మీకు మీకు చెప్పేది ఆరోగ్యశ్రీ ఉందిగా, మరి ఎవరు చూపిస్తున్నారు?
మాకు ఉంది.
అది ఎవరు ఇస్తున్నారు?
నువ్వు చూపిస్తున్నావా? నువ్వు చూపిస్తున్నావా?
గవర్నమెంట్ మాదే. యో మోడీ అయ్యా బాబు, డైరెక్ట్ మోడీ కాడ నుంచి వచ్చింది ఇది, అర్థమైందా?
నీదైతే ఏ మమ్మల్ని చూడలేదా? ఏ మమ్మల్ని చూపించేది నువ్వు పోవా. ఏ పోరా. ఏ వచ్చి వచ్చి పోవా.
నువ్వు వినపోయినా నీ పేరు క్యాన్సిల్ చేసేస్తా.
ఏ బావా మా చేసేది బావా.
ఏ పథకం అంతగో ఇగో ఇక పథకాలు ఉండవు నీకు చెబుతున్నా.
ఏ ఏ నీకే చేస్తా పోరా పోరా.
ఇగో ఇక పథకాలు ఉండవు నీకు చెబుతున్నా.
ఏ నీకే చేస్తా పోరా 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 యాదవ.
పథకాలు ఉండవు ఇక చెబుతున్నా.
ఏం పథకాలు నువ్వేమో ఇంట్లో వెళ్ళారా యాదవా? నువ్వేదో పథకాలు ఇచ్చినట్టు చేస్తున్నావు.
ఏంది సరే నువ్వు నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నీ ఇంట్లో నీ ఇంట్లో ఏమైనా ఇస్తున్నావా?
నా ఇంట్లో పథకం కాదు, మిమ్మల్ని చూసుకొని బాధ్యత మా మా మీద ఉంది పంచాయతీ.
నువ్వేమైనా ఇస్తున్నావా? ఏంది నువ్వు చూసేదే? నువ్వు చూసేది ఏందిరా? ఏంద్ర నువ్వు చూసేది యాదవా? ఏంద్ర నువ్వు చూసేదే?
నీళ్ళు కూడా రానికుండా చేస్తాం మీ ఇళ్ళకి పంచాయతీ నుంచి.
నువ్వా నువ్వా? నీకున్నాయి నీళ్ళు, నీకున్నాయా నీళ్ళు?
నీళ్ళు పొద్దున్న పొద్దున పట్టుకోకుండా చేపిస్తా చెబుతున్నా.
నీకున్నాయరా నీళ్ళు? దాకేంద్ర నువ్వు, నీకు మాకేంద్ర? ఎలా
నువ్వు యాడికి ఇప్పుడు నేను మంచి కోసం వచ్చింది చెడు కోసం వచ్చానా?
వారా
నేను మంచి కోసం వచ్చింది చెడు కోసం వచ్చి చెప్పు.
నువ్వు మీ దగ్గరికి వస్తే మాకొద్దురా, మాకు అవసరం లేదు.
నీ మంచి కోసమేగా, కానీ నీ మంచి కోసం వచ్చా నేను. ఓయ్ పెద్దనా, నేను చెప్పింది మర్యాద.
మాకేమవుతాయా?
ఓయ్
చెప్పదు మాకు, చెప్పదు మాకు.
ఎమ్మడి పడతాం కాదు, రోజు నీ కాస్త చచ్చిపోతారు చదువుతున్నా ఎండలకి.
ఏంద్రా ఏంద్ర నీ చేస్తుంటా చచ్చేది కొడతా నిన్ను.
అరే ఒకసారి గుండె చూపి నాకు, నేనేం ఆగు. అరే మాంజ నీ గుండె ఏం ఏమైంది? యాడికి పెడితే ఇటు పెడతావా పైన?
వద్దు అసలు, వద్దు వద్దు అసలు వద్దు.
దీనికి సంబంధం ఇదిగో, దీనికి ఏమైనా సంబంధం లేదు, నువ్వు చూపి.
నాకు నాకు
నువ్వు గాలి పీల్చొద్దురా.
ఏంద్రా ఏంద్ర ఆయన చూసేది నువ్వా? ఏంద్ర ఆయన చూసేది? ఏంద్ర ఆయన చూసేది నువ్వా? ఏంద్ర ఆయన చూసేది?
ఆగు ఆగు.
ఏంద్ర మా చూసేది? పోరా,
ఇక ఇక మీరు రారు. ఇక ఏది ఆరోగ్యశ్రీ వాడరుగా, వాడరుగా, ఆరోగ్యశ్రీ వాడరుగా.
రావసరం లేదు. వాడపో, వాడపో, వాడపో.
ఏం చెప్పమంటే వెళ్ళి ఏం చెప్
ఏం చెప్పుకో, ఏం చెప్పుకో, ఏం చెప్పుకో బాబా. ఏ ఏంద్ర ఏ కొడతా నిన్ను.
సరే నాకు ఇదంతా అనవసరం అయ్యా. బరిగొడ్లు మా బరిగొడ్లు మేపే వాళ్ళ మీదకి వెళ్ళి టెస్ట్ చేసి రామన్నారు.
ఏం నువ్వు ఎవరురా నేను చెప్పింది? ఎవరా ఎవరా ఎవరా?
పంచాయతీ వాళ్ళు వస్తావా? రా మరి రా వెళ్దాం రా, రా వెళ్దాం రా, మరి పంచాయతీకి వెళ్దాం రా.
చేపట్టుకుంటావురా, చేపట్టుకుంటావు యాదవదు.
మరి ఎవరు అన్నావు నువ్వు పంచాయతీ వాళ్ళు? ఇగో నువ్వు వెళ్ళ మాకు చెబుతావు.
ఎవరు నువ్వు? పోరా పోరా పో.
ఇగో పెద్దనా మర్యాదకు వచ్చి మీ తమ్ముడు చెప్పు, అర్థమైందా?
ఏయ్ ఏం చెప్తా? ఏం చెప్పమంటావా? ఏం చెప్పాలి నీకు?
టెస్ట్ చేసి వెళ్తా నేను. ఒకసారి ఆగు ఆగు ఆగు, కాలు పిలిచోదురు.
నీకేం చేస్తున్నా?
ఆగు ఆగు ఆగు, కాలు పిలిచోదురు.
నీకేం చేస్తున్నా? ఏంది గాలి పీల్చేది లేదు?
చెప్పు, పేరు రాసుకుంటాను.
ఏ మాకు అవసరం లేదు, మీ గాలి పీలవ అసలు మాకు అవసరం లేదు.
విషయం నాకున్నా రోజుకి ఇద్దరు టెస్ట్ చేయమన్నారు.
అయ్యా ఎవడురా ఇద్దరు ఎవరు చేసుకో, ఎవరు చేసుకో.
ఈ రోజు మీ పంచాయతీ వాళ్ళు నువ్వు పీలు, గాలి పీలు, నువ్వు గాలి పీలు,
ఎదురు పిలిచేదా?
టాబ్లెట్ ఇస్తాను.
ఎదురు పిలిచేది. మళ్ళీ
ఇగో ఇగో పంచాయతీలో చెప్పాను ఇంక చదువుతున్నా. ఇక ఇగో ఇక ఏ లబ్ధి పొందరు మీరు, అర్థమైంది?
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఆరోగ్యశ్రీ మొత్తం అన్ని క్యాన్సిల్ చేపిస్తా.
ఎలా దీపం అసలు మాకు అవసరం లేదు. ఏం అవసరం లేదు పోరా. ఏంద్ర నువ్వు దీపం?
ముసలోళ్ళు అని చెప్పొచ్చు మర్యాదగా.
కొడతా మీకు
వారం రోజులు కమ్మలు చూసుకుంటారు మిమ్మల్ని తీసుకెళ్ళి హాస్పిటల్.
ఎవరురా మమ్మల్ని చూసేది? మేము రావురా, మేము రాము, మేము రాము.
ఉంటా.
నువ్వు ఉండేది రావు.
మాకే అవసరం లేదు.
పొద్దున్నే కోడిగుడ్లు ఇప్పిస్తా.
నువ్వు
మాకొద్దు.
అరే
మాకు
ఏంద్రా కోడిగుడ్లు లేపిస్తా, కిస్తా పప్పు కోడిగుడ్లు లేపిస్తా, కిస్తా పప్పు.
పొద్దున్నే జీడిపప్పు బాదం పప్పు, పొద్దున్నే జీడిపప్పు బాదం పప్పు నువ్వు తింటావా ఇంటికాడ?
మేము కొనుక్కుంటాంలే, మేము కొనుక్కుంటాం బాబాయ్.
ఇవన్నీ వద్దు, చెప్పేదేను.
ఏ బాబాయ్, ఏ
డాక్టర్ పర్యవేక్షణ ఉంటారు వారం రోజులు. మీరు బరుగొడ్లు కాపిస్తా నేను.
మాకు అవసరం లేదు.
ఏయ్
ఎవరు కప్పిస్తా? ఎవరు కప్పిస్తా?
నేను కా ఇగో ఇగో బరిగొడ్లు
ఎవరు ఎవరు కప్పిస్తుంది?
బరిగొడ్లు కాపిస్తా చదువుతున్నా.
ఏంద్రా నువ్వు గుళ్ళు కాపితే ఏంద్ర గుడ్డ
ఇగో ఏడకెళ్తా?
ఏంద్రా నీకేనా నీకేనా చేస్తారు?
ఏంది పుట్టా కనపడతా?
కాదు కాదు, ఆగు.
పుట్టా కనపడింది.
లే లే లేనా లేనా ఏం చేస్తావురా?
నేనేం చెప్పాలి?
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తారు? మా మా ఎంబడి పడుతున్నారు, మా ఎంబడి పడుతున్నారు.
ఆగు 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 ఆగు.
ఏంద్రా కొట్టేంద్రా కొట్టేంద్రా
సరే నువ్వు కొట్టు, కొడతావా? కొడతావా? ఏయ్
ఎందుకు రోజు చేస్తాను ఏంద్రా? రోజు చేస్తాను
సరే సరే మాట ఆగు, మాట ఆగు ఆగు.
పెడతాను అంబడి కొడతాను. మా ఏమనుకున్నావు?
ఇగో నువ్వు మర్యాద చదువుతున్నా,
చెప్పు. ఏంది?
ఏంద్రా
నువ్వు మర్యాద వస్తావు రావా?
ఏడకొచ్చేది?
ఏంద్రా వచ్చేది నీకే చెప్పేది
ఏడకొచ్చేది? ఏడకొచ్చేది?
సరే నువ్వు కొట్టు, ఎట్టాగెళ్ళి ఇగో చెప్పేది నువ్వు.
కొట్టేంద్రా? ఈసారి మా గుడి మీద పెట్టేది పెట్టు
అట్ట కాదు, నువ్వు నువ్వు కొట్టు. సరే నువ్వు కొట్టు.
పెట్టు పెట్టు. ఆయన గుళ్ళు మీద పెట్టి ఈసారి కొడతాను లేదు, చంపేస్తాను.
ఇప్పుడు కాదు, ఆగు ఆగు ఆగు.
మర్యాద ఉంటుంది. ఇక మర్యాద ఉంటే మర్యాద వెళ్ళు వెలుగు వెలుగు చంపేస్తాను మీరు కొడతాను. ఎప్పుడు బడిగా వచ్చావంటే ఏం చెప్పు ఏం
ఇప్పుడు నేనేం చెప్పాలి ఆడికెళ్ళి?
ఏ చెప్పు చెప్పు పోయి.
చెప్పుకుంటా చెప్పుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో, ఏం చెప్పు ఏం చెప్పుకుంటా చెప్పుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో,
ఏ చెప్పు ఏ చెప్పు చెప్పు పోయి. ఏ చెప్పు ఏ చెప్పు చెప్పు పో.
మీరు ఇప్పుడు మీ పేర్లు చెప్పండి ఒకసారి.
మేము మాకు కదా
ఏ ఏం చెప్పాలి చెప్పు.
మీ పేర్లు చెప్పు.
చెప్పు, మేము చెప్పు.
పంచాయతీలో చెబుతా ఇల్లు. ఆగు ఆగు ఆగు.
ఏం చెప్పుకో చెప్పుకో.
నువ్వు మట్టలెత్తాడు మట్టలెత్తాడు అని చెబుతా మరి చెప్పొద్దుగా.
కొడతా నేను. చెప్పుకోబా చెప్పుకోబా చెప్పుకో.
ఇగో ఏ ఏ ఇగో రా, నువ్వేంది ఏం చెప్పవా?
ఏంది ఏం చెప్పేది?
ఏంద్రా ఏంది నీ చెప్పేదా?
ఏం చెప్పేది?
నేనేం చెప్పాలి చెప్పు పంచాయతీలో చెకప్.
ఏం చెప్పు చెప్పుకోబా,
ఏ చెప్పు?
సరే
ఏ చెప్పు?
ఏం చెప్పుకోబా.
గాలి బీలు
నీ పేలను నీ పేలను పో, నీ పేలను నీ పేలను వెళ్ళిపోతా అంతే అంతే.
ఒకసారి గాలి వెళ్తా పిలవా? ఇక నువ్వు వెళ్ళిపోతావా? నీకు సరే చెబుతా. వన్ జీరో ఫోర్ వచ్చిన తర్వాత వన్ జీరో
ఏం చేస్తా ఏం చేస్తావురా? వన్ జీరో వస్తే ఏం చేసింది? వన్ జీరో నువ్వు ఎవడు వన్ జీరో వస్తే ఏం చేసింది?
వన్ జీరో ఫోర్ వచ్చి ఎక్కించుకెళ్తాను నేను చదువుతున్నా.
వన్ జీరో నువ్వు ఎవడు పో ఎప్పుడు చూద్దాం పో.
వన్ జీరో ఫోర్ వచ్చి ఎక్కించుకెళ్తాను నేను చదువుతున్నా. ఇద్దరు బైపాస్ పక్కన ఉన్నారు, మేపుతున్నారు.
ఎవడు ఎక్కించుకెళ్తారా?
నేను కంప్లైంట్ ఇస్తా. ఇద్దరు
ఇచ్చుకోపో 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 ఇచ్చుకోపో.
సరే చూద్దాం పో చూద్దాం పో.
నెల దాకా కానారు ఇంకా.
మాకా పో.
ఇప్పుడు
ఏం చేస్తా? చంపుతావా చంపుతావా?
హాస్పిటల్లో పెడతారు ఎండాకాలం వరకు.
ఎవరు పెడతా? మాకేం బాగాలేదండి హాస్పిటల్లో పెడతాను.
ఎండాకాలం ఒరే
మాకెదురా పోరా యాదవా యాదవ
మేము బాగానే ఉన్నాము.
నా మాట విన్ను, చూడు నేను చెప్పేది విను.
చెప్పు. ఏం ఏది
ఏయ్ మాట చదువుతా, ఇగో నా మాట వింటే నేను రిపోర్ట్లు రాస్తా, బాగుందని రాస్తా.
ఏంద్ర నువ్వు చెప్పేది? మాట ఏంద్ర నువ్వు పొద్దాక ఏంది? ఎవడు రాసుకో, ఎవరు మాకు బాగానే మీ పిల్ల ఏ పో,
సరే ఒకసారి గాలి మీరు. అరే
మజాక్ చేస్తున్నావు.
నీకేం చేస్తుంది మీ పిల్ల పో.
నేను రాసుకుంటా బాబాయ్, గుడ్డు అని రాస్తా చూడు.
ఏ గుడ్డొద్దో ఏమొద్దు రా, గుడ్లో వద్దు ఏమొద్దు పోరా. ఏ గుడ్డొద్దో ఏమొద్దు రా, గుడ్లో వద్దు ఏమొద్దు పోరా.
గుడ్లు ఆ గుడ్డు కాదు, వెరీ గుడ్ అని రాస్తా.
ఎరి గుడ్డు వద్దు ఏం గుడ్డెద్దు పోరా మాకు ఎవరు?
నువ్వు వస్తావు రావా?
నేను రాను రాను.
నేనేం రాయాలి మరి?
ఏం రాసుకుంటావు రాసుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో పో.
మరి ఏం చెప్పాలి అది చెప్పు. నువ్వు రానంటావు, నువ్వు నువ్వు చెప్పు.
నేను రాను, నేను రాను.
ఏం చెప్పమంటా? ఏం చెప్పమంటా?
వాళ్ళు వస్తే వేసుకెళ్ళారు అనుకో
ఏం చెప్పరా?
ఎవరు చేసుకోలేదు?
చెబుతున్నా, మర్యాదకు రా.
ఏం చేస్తా?
ఎవడు ఎవడు వేసుకోలేదు?
ఏయ్ ఏయ్
నువ్వు గాలి పీల్చు,
ఏ కాలే కాలే.
నీకే చేస్తారా?
ఉప్పు పీలు.
ఉప్పు లేదు తప్పు లేదు పోరా. ఏ ఉప్పు ఉప్పు అనేది ఏ ఉప్పురా?
అంటే పేల పేలవా?
ఏ
వెళ్ళు పంచాయతీ నుంచి.
ఏం
ఏం చేస్తాను?
నువ్వు
చేస్తారా?
ఏం చేస్తా?
పంచాయతీలు లేకుండా చేస్తా చెబుతున్నా.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చిటికేస్తారా?
నీ ఇల్లు కూడా రద్దు చేపిస్తా నేను ఇంకా.
చిటికేస్తా చిటికేస్తున్నావు ఏం చేస్తారా? ఏం చిటికేస్తున్నా?
సరే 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 ఆగు.
చిటికేస్తున్నావు ఏం చేస్తారా? ఏం చిటికేస్తున్నా?
సరే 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 ఆగు.
ఏం చేస్తా?
నీకు పంచాయతీ నుంచి ఖచ్చితంగా చెబుతాను, వీధి లైట్లు కూడా మీ ఇంటి ముందు తీపిపోతే
బా చూద్దాం చూద్దాం. ఏ చూద్దాం, నీ వల్ల చూసుకో
నీ వల్ల కాదు పో, నీ వల్ల కాదు పో.
ఇంటికాడ చెత్త కూడా చెత్త కూడా తీపికుండా తీసుకెళ్తాను నేను.
పోరా. నువ్వేం చేస్తావు?
యాడ యాడ ఏమైపోతా?
అయిపోయాక మీరు ఏయ్ నీళ్ళు కూడా రాని కూడా చేస్తా నేను.
ఏ నువ్వా? నీ వల్ల అవుతాడా? నీ వల్ల అవుతాడా? నీ వల్ల అవుతా?
మేమే మంచి కోసం వస్తే నేను పొద్దున్న జీడిపప్పు తిను నువ్వా?
ఏమి నువ్వు వచ్చింది మా జీడిపో తింటాంరా మా డబ్బులు.
పొద్దున్నే నేను ఇప్పిస్తాను.
ఏ నువ్వు మాకు అవసరం లేదురా, నీ ఎందుకురా?
నువ్వు మాకు.
నీ.